పద్మార్గంగ జానవారిషమనేకదంతం భక్తానం ఏకదంతం పాస్మయే. గౌరీ పూజ, గంగా పూజ, పసుపు కుంకుమలు సమర్పయామి. శ్రీ వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. గజాననం భూతగణాది సేవితం కపిత్థం జంబూఫల సారభక్షణం లోక వినాశ కారణమామి విఘ్నేశ్వర పాదపంకజం. మూషిక వాహన మోదకహస్త చామర కర్ణ విలంబిత సూత్ర విఘ్న వినాయకాయ పార్వతీనందన పరమేశ్వర పుత్రాయ నమో నమః. ఓం మహాగణాధిపతయే నమః. ధ్యాయామి, ధ్యాయం సమర్పయామి, ఆవాహయామి, ఆవాహనం సమర్పయామి, పాదయో పాద్యం సమర్పయామి, హస్తయో అర్ఘ్యం సమర్పయామి, నవరత్న ఖడ్గ సింహాసనం సమర్పయామి, శుద్ధోదక స్నానం సమర్పయామి, స్నానానంతరముఖ ఆచమనీయం సమర్పయామి, గంధం సమర్పయామి, గంధధారాం సమర్పయామి, వస్త్రం సమర్పయామి, వస్త్రయుగ్మం సమర్పయామి, నీరాజనం సమర్పయామి, ప్రత్యక్ష దీపం సమర్పయామి, ధూపం సమర్పయామి, నానావిధ పరిమళ పత్రం సమర్పయామి, సువర్ణ మంత్రపుష్పం సమర్పయామి. ఓం మహాగణాధిపతయే నమః. గణపతి పూజాయ నమో నమః. అమ్మవారి కాలు కడిగి కన్యాదానం చేసినప్పుడు ధనం ధాన్యంతో కాలు కడగాలి. ధాన్యం ఇక్కడ ఉన్నది, ధనం మీ అష్టకంకణం కింద ధనలక్ష్మి పెట్టుకొని కాలు కడగాలి. గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలస్మిన్ సన్నిధిం కురు. ఏవం కలశ పూజాం కుర్యాత్, అదౌ గణాధిపతి పూజాం కుర్యాత్. గంగా యమున సింధు నర్మదా కావేరి జలకు కలశ పూజ కంకణ ధారణ సమర్పయామి. గంగా యమున సింధు నర్మదా కావేరి జలకు కిన్నెరవారి సమస్థానం లోపల పచ్చని పందిల కింద సురాముఖ మూడు కోట్ల దేవాన దేవతల సాక్షిగా కలశ పూజ కంకణ ధారణ సమర్పయామి. కేశవాయ స్వాహ, నారాయణ స్వాహ, మాధవాయ స్వాహ. ఓం కేశవాయ స్వాహ, నారాయణ స్వాహ, మాధవాయ స్వాహ, గోవిందాయ నమః, విష్ణువే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, హృషీకేశవాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షజాయ నమః, నరసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరయే నమః, శ్రీకృష్ణ పరమాత్మనే నమో నమః. పిశాచ ఏతే భువి కారక ఏతేషమవిరోణ దేవీ కర్మ బ్రహ్మకర్మ సమారభే. అపవిత్ర పవిత్రో వా సర్వాస్థాగతం గతోపి వా యస్మరేత్ పుండరీకాక్ష పుండరీకాక్షాయ నమః. సర్వాభ్యంతర శుచి శ్రీ సమస్త దురితాక్షాయ ద్వారా శ్రీ పరమేశ్వర ఉద్దిశ్య శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభాభ్యం శుభ శుభేన శుభముహూర్తే శ్రీ మహావిష్ణు ఆజ్ఞాయ ఆద్య బ్రాహ్మణ ద్వితీయ పరార్ధే శ్వేతవరాహ కల్పే వైవస్వత మన్వంతరే కలియుగే ప్రథమ పాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరో దక్షిణ దిగ్భాగే శ్రీశైల ఈశాన్య ప్రదేశ గురుసన్నిధి అస్మిన్ వర్తమానే శ్రీ విశ్వావాసనామ సంవత్సరే శుభ నక్షత్రే శుభయోగే శుభకరణే ఏవం గుణ విశేషణ విశిష్టాయాం శ్రీమాన్ గోత్రోద్భవస్య కనకయ్య నామధేయస్య యాదమ్మ నామధేయస్య క్రాంతికుమార్ నామధేయస్య విఘ్నితా నామధేయస్య సోని నామధేయస్య శ్రీకాంత్ నామధేయస్య రవీందర్ నామధేయస్య సాకుటుంబ నామధేయస్య క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయువు ఆరోగ్య అష్ట ఐశ్వర్య అభివృద్ధి సిద్ధ్యర్థం ధన కనక వస్తువు వాహన సమృద్ధి సిద్ధ్యర్థం సకల దేవతానుగ్రహ సిద్ధ్యర్థం శ్రీ రేణుకా దేవతానుగ్రహ సిద్ధ్యర్థం ఇష్ట దేవతానుగ్రహ సిద్ధ్యర్థం.
ఆదిపరాశక్తి పుట్టలోపల పుట్టి భూములు వెలిసి పట్టుపూజ పరమకళ్యాణి పార్వతి బిడ్డ పరంజ్యోతి చక్రుని బిడ్డ కీర్తి కళాని పార్వతీ పరమేశ్వర మందిరాల లోపల సుందరవారి జన్మస్థానం లోపల వారి మందిరాలు వెలవలు జరిగినది పెద్ద జాతరమైపోతున్నటువంటి ఆదిపరాశక్తి అమ్మవారి రేణుకా ఎల్లమ్మకు సుందరవారి జన్మస్థానం లోపల పచ్చని పందిల కింద గంగాజమున సింధూర వస్త్రాలు ఆవేశం చేత చక్క జంపుల చేత పచ్చని పందిల కింద రేణుకా గోపిని పాదములు పార్వతీ పరమేశ్వరులు విష్ణు లక్ష్మీదేవి బ్రహ్మ సరస్వతి సాక్షిగా, రాజాధిరాజ సాక్షిగా, ముక్కోటి సాక్షిగా, ముక్కోటి సాక్షిగా, ముక్కోటి సాక్షిగా పచ్చని పందిల కింద సుందరవారి జన్మస్థానం లోపల చక్క వాయిద్యముల చేత రాను రాను మోగే కరధ్వనులతో కలకల మోగే బ్రహ్మనాథుని కరకర మోగే కరకరములతోటి పచ్చని పందిల కింద గంగాజమున సింధూర వస్త్రాన్ని ఆవేశించడం చేత రేణుకా జమదగ్ని పాదముల కింద సర్వేశ్వరి చాముండేశ్వరి అన్నపూర్ణేశ్వరి రాజరాజేశ్వరి బాలా దుర్గా సుందరి కదంబ వనవాసిని ఏకకళ్యాణి అలికా భ్రమరాంబిక అలివేలు మంగ భగవతి దుర్గా అంతముఖ స్వరూపిణైనటువంటి బాలబ్రహ్మణ లోకాలు కొట్టే వెనుకమ్మన పూజరేఖ జగము సరస్వతి దేవతను కూర్చోబెట్టి చక్కని పట్టు పుష్పం పెట్టి ముక్కోకులు పరిపాలిస్తున్నటువంటి ఆది పరాశక్తి అమ్మవారు రేణుకా ఎల్లమ్మ సుందరవారి శుభస్థానం లోపల పెద్ద జాతర అయిపోతున్నటువంటి లోకనాథ లోక పావని లోకరక్షిణి సర్వేశ్వరి చాముండేశ్వరి అన్నపూర్ణేశ్వరి రాజరాజేశ్వరి బాలా దుర్గా సుందరి కదంబ వనవాసిని ఏకకళ్యాణి లలితా భ్రమరాంబిక అలివేలు మంగ భగవతి అంతముఖ స్వరూపిణైనటువంటి ఆది పరాశక్తి ఎల్లమ్మ రేణుకా ఎల్లమ్మ బంగారు బండాలు పెట్టి ముల్లోకాలు పరిపాలిస్తున్నటువంటి ఆది పరాశక్తి అమ్మవారు రేణుకా ఎల్లమ్మకు పచ్చని పందిల కింద పురాతన దేవాని దేవతల సాక్షిగా రాజాది రాజుల సాక్షిగా పచ్చని పందిల కింద
రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ రామ వరానమే శ్రీమన్నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకి ఆదిపరాశక్తి పుట్ట లోపల పుట్టి భూమందు వెలిసి పట్టుపూతలు పరమ కళ్యాణి కిన్నెరవారి సంస్థానం లోపల పచ్చని పందిల కింద శ్రీరాముడు అప్పినటువంటి జీలకర్ర బెల్లము ఎల్లమ్మ తలపైన జమదగ్ని, జమదగ్ని తలపైన ఎల్లమ్మ. ఓం ధ్రువంతే రాజావరుడు ధ్రువం దేవో బృహస్పతి ధ్రువంతే ఇంద్ర చాగ్నిష్టం రాష్ట్రం తారాయతం ధ్రువం ధ్రువేణ తస్మై దేవ అధ్రువం ఆయంచన బ్రాహ్మణ సతిం. ఓం సుదినంతం తదేవ తారాబలం తదేవ విజ్ఞాబలం తదేవ
రాజరాజేశ్వరి బాలా త్రిపురా సుందరి కదంబ ప్రభాసిని చంద్రధారిణి మల్లికా భ్రమరాంబిక అలివేలు మంగ పద్మావతి చండీ దుర్గా ముకుంద లక్ష్మి ఆదిపరాశక్తి అమ్మవారి రేణుకా ఎల్లమ్మకు కిన్నెరవారి సంస్థానం లోపల పచ్చని పందిల కింద పురాతన దేవాని దేవతల సాక్షిగా శ్రీరాముడు అప్పినటువంటి జీలకర్ర బెల్లము ఎల్లమ్మ తలపైన జమదగ్ని, జమదగ్ని తలపైన ఎల్లమ్మ సమర్పయామి. పరమేశ్వరి చాముండేశ్వరి అన్నపూర్ణేశ్వరి రాజరాజేశ్వరి బాలా త్రిపుర సుందరి చండీ చంద్రధారిణి మల్లికా భ్రమరాంబిక అలివేలు మంగ పద్మావతి చండీ దుర్గా ముకుంద లక్ష్మి ఆదిపరాశక్తి అమ్మవారి రేణుకా ఎల్లమ్మకు పచ్చని పందిల కింద పురాతన దేవాని దేవతల సాక్షిగా సాక్షిగా శ్రీరాముడు అప్పినటువంటి జీలకర్ర బెల్లము సమర్పయామి.
జగసేనం పద్మనాభం సురేశం విశ్వాధారం గగన సదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగీరుద్ధానగమ్యం వందే విష్ణు భవభయహరం సర్వలోకైకనాథం. ఓం శివ భవాని శివనిత్య కళ్యాణి రుద్రాణి శార్వాణి సార్మంగళ భూషాణి అగండ పార్వతి ఆది కొందాలివమ్మ, అగండ పార్వతి ఆది కొందాలివమ్మ. త్రిపుదాయుధంబు నీ దండకంబు మోహంతకారంబు నీది వెలుపుట్ట, మోహంతకారంబు నీది వెలుపుట్ట. అచ్చము నల్ల మేక 66 సిరులు సిరులు నోములు సిద్ధవే జ్ఞాన మేఘం రంజలి మెరిసిన సుఖ సూర్యుని నీదేటి శుక్లక్షంతులు, సూర్యుని నీదేటి శుక్లక్షంతులు 66 కోట్ల 5 దేవతలారా, 66 కోట్ల 5 దేవతలారా. భూమి కలిగిన పట్టుపుట్టము కట్టి జగత్తుకు వెలిగిన చంద్రం చూపి భూదేవి నీ పెళ్లి పీటలోయమ్మ, భూదేవి నీ పెళ్లి పీటలోయమ్మ. సటే సముద్రాన్ని అవపాంచాది గిరిలారా, గిరులకు మీ తండ్రి గిరికొలపెట్టి వాడు, బుద్ధులకు మీ తండ్రి విఘ్నేశ్వరుడు. రాజ రాజేంద్ర వరభోగిత సకల శోభిత వరవాడు తల్లి. ఏ మనమూర్తం పౌడిగల నమ్ముతాం. ఓం తదేవ లగ్నం తారాబలం చంద్రాబలం విద్యాబలం దైవాబలం లక్ష్మీపదగిరి గౌరీ కళ్యాణం కిన్నెరవారి సంస్థానం లోపల వారింటి ముద్దుల ఆడపిల్ల రేణుకా జమదగ్నికి పనసలు కొట్టి పందులు వేసి నిమ్మలు కొట్టి నీడలు వేసి.
పురుషశతేంద్రియే ఆయుష్యేంద్రియే సుఖమోపరం మంచి పసుపుత్ర గణ పరమగమ్యానికి శివాముపూర్వక దేవాల దేవతల సాక్షిగా నవకోటి సిద్ధుల సాక్షిగా నవదోషుల సాక్షిగా మాంగళ్య ధారణ సమర్పయామి. బాలు బాసలు వేసి బాసలు ఎంగ ఎల్లమ్మల సాక్షి, బాసలు ఎంగ బ్రహ్మదేవుని సాక్షి, ముత్యాల తలవాలు ముత్యాల తలవాలు అలవట్టుకో అమ్మ. బాసలు ఎంగ బ్రహ్మదేవుడు సాక్షి, ముత్యాల తలవాలు రత్నాల తలవాలు ఎల్లమ్మ దోస్తా జమదగ్ని, జమదగ్ని దోస్తా ఎల్లమ్మ, సర్వేశ్వరి చాముండేశ్వరి అన్నపూర్ణేశ్వరి రాజరాజేశ్వరి బాలా త్రిపురా సుందరి కదంబ వనవాసి. లోపలికి. ముత్యాల తలవాలు రత్నాల తలవాలు ఎల్లమ్మ శిరసు పైన జమదగ్ని, జమదగ్ని శిరసు పైన ఎల్లమ్మ, సర్వేశ్వరి చాముండేశ్వరి అన్నపూర్ణేశ్వరి రాజరాజేశ్వరి బాలా త్రిపురా సుందరి కదంబ వనవాసి.
అమ్మవారు ఎల్లమ్మకు వారు
వాలువయ్యారే ఓడి వాలువయ్యారే, అమ్మవారు ఎల్లమ్మకు వాలువయ్యారే.
వాలువయ్యారే ఓడి వాలువయ్యారే, అమ్మవారు ఎల్లమ్మకు వాలువయ్యారే. భార్య భర్తలు కలిసి బ్రహ్మములు వేసుకొని, భార్య భర్తలు కలిసి బ్రహ్మములు వేసుకొని, అచ్చకంకణాలు నొచ్చబాసింగములు మూడులోకం తల్లికి ముత్యాల వాళ్ళు పోసి వాలు వయ్యారే వాలు వయ్యారే ఓడి వాలు వయ్యారే, అమ్మవారు ఎల్లమ్మకు వాలు వయ్యారా. అల్లి పూల దండాలట, ఓ అట్టడు అట్టడు ముత్యాలట, అట్టడు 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 ముత్యాలట, అల్లి పూల దండాలట, దండాలట, గుంటడు గుంటడు ముత్యాలట, గుండె పూల దండాలట. పార్వతీ పరమేశ్వరులకు వరగాలు పోసినారే వాళ్ళు వయ్యారే.